Mega power star Ram Charan ఒకవైపు గేమ్ చేంజర్ సినిమాను చేస్తూనే మరోవైపు ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు దర్శకత్వంలో సినిమాకు రెడీ అయ్యాడు. శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ సినిమా మరి కొన్ని రోజుల్లో పూర్తి అవకాశాలు ఉన్నాయి. గేమ్ చేంజర్ పూర్తి అవ్వడమే ఆలస్యం, వెంటనే బుచ్చిబాబుతో చరణ్ సినిమా స్టార్ట్ అవుతుంది. ఏడాది కాలంగా రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబోలో రూపొందుతున్న ఆర్సీ సిక్స్టీన్ సినిమా గురించి పుకార్లు పెద్ద ఎత్తున వస్తున్నాయి. పాన్ ఇండియా రేంజ్లో విడుదల చేసే విధంగా విభిన్నమైన జోనర్లో ఈ సినిమాను బుచ్చిబాబు రూపొందిస్తున్నాడు. తాజాగా ఈ సినిమా గురించి మరోసారి ఓ ఆసక్తికరమైన వార్త ఒకటి సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుంది. గతంలో కూడా ఈ విషయం గురించి వార్తలు వచ్చాయి, కానీ ఈసారి అంతకు మించి అన్నట్లుగా వస్తున్నాయి. శ్రీకాకుళంకు చెందిన బాహుబలుడు కోడి రామ్మూర్తి జీవిత కథాంశంను తీసుకొని కాస్త డ్రామా జోడించి బుచ్చిబాబు ఈ స్క్రిప్ట్ను రెడీ చేసినట్లుగా తెలుస్తుంది. పూర్తిగా బయోపిక్ కాకుండా కొన్ని వాస్తవిక సంఘటనలతో రూపొందించినట్లు సమాచారం అందింది. ఇండియన్ హెర్క్యులస్ అంటూ విదేశీయులు అప్పట్లో కోడి రామ్మూర్తిని పిలిచేవారు. కానీ ఇండియన్ ప్రభుత్వం మాత్రం ఎలాంటి గుర్తింపును ఇవ్వలేదు. అలాంటి కోడి రామ్మూర్తికి ఇప్పుడు రామ్ చరణ్ సినిమా చేయడం ద్వారా మంచి గౌరవం, గుర్తింపు దక్కుతుందని అభిమానులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ను ఎంపిక చేయాలి అనుకున్నట్లుగా మొదటి నుంచి ప్రచారం జరుగుతుంది. తాజాగా దేవర బ్యూటీ జాన్వీ కపూర్ రామ్ చరణ్కు జోడీగా ఎంపిక చేస్తున్నట్లుగా సమాచారం అందింది. ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. వచ్చే ఏడాది సమ్మర్ వరకు సినిమా విడుదల చేసే ఆలోచనలో లేరని చెప్పుకోవచ్చును. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, జై రామ్ చరణ్ తేజ్.